సలకాలతో సలకాలతో కొట్టడం జరిగింది. పూజారులను ఒక చైర్మన్ హోదాలో ఉండే వ్యక్తి పెద్ద మనిషిగా ఉండకుండా అతిగా ప్రవర్తించినాడు, అతిగా కొట్టడం కూడా జరిగింది. దాని మీద కఠినంగా చర్యలు తీసుకోకపోతే నేను బండాత్ర ఎంఆర్ఓ ఆఫీస్ కాడ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడే కానీ ఇలా జరగకూడదు.
అంటే వాళ్ళకు ఒక చట్టము, డబ్బులు ఇచ్చే ఒక చట్టం, డబ్బులు ఇవ్వదు చట్టమా?
కళ్ళు ఉండి కూడా దేవాదాయ శాఖ ఈవో సస్పెండ్ కావాలి. దేవాదాయ శాఖ ఈవో సస్పెండ్ కావాలి. చూసి చూడట్టు పోయేటువంటి ఈవో.
క్షేత్రంలో అర్చకులు
అర్చకుల ఐక్యత, అర్చకుల ఐక్యత, అర్చకుల ఐక్యత, అర్చక సమాఖ్య, అర్చక సమాఖ్య. వెళ్దాం పండి సార్, ఏదైనా మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడు,
శాంతంగా మాట్లాడేది, శాంతంగా మాట్లాడేది, శాంతంగా మాట్లాడే, శాంతం మాట్లాడి తన్నినారు.
ఆఫీసర్లు వచ్చినారు,
బయటకు వచ్చేయండి. ప్రజా సమక్షంలో చేయండి ఎంక్వైరీ. ప్రజా సమక్షంలో ఎంక్వైరీ జరగాలి. ప్రజా సమక్షంలో ఎంక్వైరీ జరగాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ సమస్యలు చెప్తే మన చేతిలో ఎంతవరకు సహాయం కావాలో అన్ని చేద్దాం.
ఏం చెప్తా సార్ నువ్వు అన్ని దొంగ టికెట్లు అమ్ముకుంటాడా?
దానివల్ల రెండు నిమిషాలు మాట్లాడేది తప్ప పరిష్కారం అంటే మన సమస్యలు ఏమని చెప్పుకుంటే టెంపుల్
ఈయన పంగ తీసుకుంటా, నేను నిరాహార దీక్ష చేయడం గ్యారంటీ.
పరిష్కారం చేయాలంటే ఏం చేయాలి?
వాటర్ బాటిల్స్ అందిస్తున్నారు. ఏం న్యాయం జరిగింది మాకు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, ఉండండి, నేను చెప్పేది వినండి.
మాకేం న్యాయం జరిగింది?
ఏ ఉండండి, ఉండండి. యాజ్ ఏ ఇక్కడ రాజారెడ్డి ఇక్కడ ఉండండి, అందరు మాట్లాడతండి ప్లీజ్, అందరు మాట్లాడతండి. ఉండండి సార్,
మా ఇంటి మా ఇంటి పెద్దగా మాట్లాడుతున్నారు మీరు.
ఉండండి, ఉండండి, ఉండండి.
మీరు మా ఇంటి పెద్దగా మీరు మా ఇంటి పెద్దగా మాట్లాడుతున్నారు. మాకు ఇవ్వండి. మా పైన ఏసీ టీసీ ఏది
అయ్యా అయ్యా ప్లీజ్ వినండి.
ఉన్నారు ఉన్నారు ఆర్జేసీ గారు, ఏసీ గారు ఉన్నారు, ఉన్నారు ఉన్నారు
అయ్యా ఆర్జేసీ గారిని ఈఓ గారితో ఏం పని అయ్యా?
చేస్తున్నారు.
వినండి, ఈఓ గారితో ఏం పని మీకు? ఆర్జేసీ గారినే పిలిపించి నీకు మాట్లాడిస్తా, ఓకేనా?
అవును సార్, వాళ్ళు వచ్చింది
కాకపోతే ఫస్ట్ మనం వివరాలు చెప్తాం పదండి అంటున్నా.
ఇంతమంది అర్చకులు వస్తే ఏసీ టీసీ లోపల కూర్చొని మమ్మల్ని పదాలు పడగొట్టి ఏం మాట, మీరు మీ ఇంటి పెద్దగా మీరు మాట్లాడుతున్నారు మా కోసం. వాళ్ళు
వయసులో నువ్వేం నేర్చుకున్నావు? నీ సంస్కారం నీకేం నేర్పించింది? పోలీసు వాడిని మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు సమస్య ఏదుంటే దాని గురించి మాట్లాడు చాలు. కేసు కట్టేది మేము, ముద్దాయిలు అరెస్ట్ చేసేది మేము, మీకు ఛార్జ్ షీట్లు వేసి కోర్టులో న్యాయం చేసేది మేము. మళ్ళీ మమ్మల్ని మాట్లాడుతున్నావే, పెద్ద గొప్పడు దిగొచ్చినాడు అడుకో వీళ్ళ తరపున. సంస్కారం లేదు.
ఇది ఫస్ట్ టైం మా అర్చకులకి ఇంత అవమానం.
తప్పనే కదా ఇక్కడ తప్పు, అది తప్పు కాదు అని ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు?
మేము అఫీషియల్ గా ఆర్జేసీ గారితో మాట్లాడాలి సార్.
పిలిపిస్తాను ఇక్కడికే పిలిపిస్తా.
దానికోసం అదే చెప్పినా చెప్పినా కదా, ఆయన ఫస్ట్ నుంచి అదే చెప్పింది, చెప్పింది అదే
అదే కదా ఇందాక అసలు ఆడుండేది అంత చిన్న రూము కాదు మా, ఆడుండేది అంత చిన్న రూము, ఆడ ఐదు నలుగురు కూడా కూర్చోలేరు.
వస్తున్నా, ఒక్క నిమిషం ఉండండి.
వాళ్ళే ఇక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడితే వాళ్ళేం మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడు, అందరికీ తెలుస్తుంది కదా.
బాబు దయచేసి ఎవరు మాట్లాడదు, అందరికి నమస్కారం.
ఇదంతా ఓపెన్ హాలు, ముసుగులు గుద్దులాటేమి?
మేము మాట్లాడతాం, దయచేసి మీరు నోరు ఇప్పి నోరు ఇప్పి మాట్లాడదు దయచేసి.
ఏది వేరే దయచేసి డైవర్షన్ విచారించడం అనేది ఇన్వెస్టిగేషన్ అనేది మేము చేస్తాం. దాని గురించి ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటే కేసు పరంగా సారు మేము అందరం ఉన్నాము. దాని ఇన్వెస్టిగేషన్ అనేది మేము మాట్లాడాము, ఆల్రెడీ పొద్దున మాట్లాడాము, మళ్ళీ చేసాము. దాని గురించి మేము వదిలేసి మేము చేస్తాం. చట్టపరంగా ఏం తీసుకోవాలి, లీగల్ అన్ని తీసుకుంటాం. తర్వాత మీకు ఆలయ అధికారులకి పూజారులకి సమస్యలు ఉన్నాయి కదా, ఆ
పొద్దు నుంచి ఇంతమంది నా కోసం ఉన్నారు. ఏ న్యాయం చేయకుండా వెళ్ళిపోతే ఎంత సార్? వాళ్ళు కానీ చెప్పకుండా నేను ఆత్మహత్య చేసుకుంటే నాకు ఇప్పుడు న్యాయం జరగాల, నేను న్యాయం జరగాల. నేను ఆత్మహత్య చేసుకుంటా. ఏం మాట్లాడతావు సార్? బయటకు పోతారా? యాభై సార్ గుడి గుడిలో ఉంటే అందరూ బయటకు పోతారా?
గ్యారంటీ. వాడు కొడతాడు నన్ను, నా కొడుకును. వాడు ఎంత వాడి అధికారం ఎంత? వాడు రెడ్డి గారు కాబట్టి మమ్మల్ని కొడతాడా?
దా దా స్వామి రండి స్వామి.
గుద్ద తగ్గించుకుంటా ఉన్నాం ఈడ.
మమ్మల్ని కొట్టడమా?
లేదు సార్.
మనకు అర్చకులయ్యా మీరు బాగుండాలి, గ్రామాల్లో మీరు ఉంటేనే అని సార్ గారు మనకు ఫస్ట్ నుంచి కూడా మంచిగా కోఆపరేట్ చేస్తూ ఉండు, ఉండు, ఏం లేదు ఏం లేదు అయిపోయింది.
మాట్లాడుతుంది ఫస్ట్ చెప్పండి చెప్పండి.
సార్ గారు ఎస్ఐ గారు మనకు ప్రోత్సహించేందుకు ప్రత్యేక అర్చక సమాఖ్య తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మాకు రెండు మాటలు ఈ యొక్క ఇన్సిడెంట్ మీద ఇక జరగదు అని చెప్పి రెండు మాటలు ఈఓ గారిని స్పందించవలసిందిగా అర్చక సమాఖ్యలు, అర్చక నాయకులు, అర్చకులు అందరూ కూడా అడుగుతున్నారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు వాయిస్ రికార్డ్ అవుతుంది, అన్ని అన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఇటువంటివి జరగవు అని చెప్పి ఒక్కసారి గౌరవ ఈఓ గారు రెండు మాటలు చెప్తే వెళ్ళిపోతాం.